నమస్తే, N three news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
రామాపురంలో లాంఛనంగా ప్రారంభమైన వీపీఆర్ నేత్ర హర్షం వ్యక్తం చేసిన ప్రజలు. వైసీపీ నేత గోపాల్ని పరామర్శించిన జిల్లా అధ్యక్షుడు కాకాని దాడికి పాల్పడిన వారిని అరెస్టు చేయాలని డిమాండ్. మహాకార్తీక దీపోత్సవ ఏర్పాట్లను పరిశీలించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని సూచన. అర్జీదారులతో కిక్కిరిసిన నెల్లూరు ఎస్పీ గ్రీవెన్స్, బాధితుల నుంచి వినతులు స్వీకరించిన ఎస్పీ అజితా వేజెండ్ల. నెల్లూరులో రెచ్చిపోతున్న కోళ్ల వ్యర్థాల మాఫియా, నిద్రమత్తులో అధికార యంత్రాంగం.
రాష్ట్రానికి పెట్టుబడుల ఆకర్షణ ప్రధాన లక్ష్యంగా మంత్రి పొంగూరు నారాయణ బృందం పర్యటించనుంది. ఈ నేపథ్యంలో మంత్రి బృందం దుబాయ్కి చేరుకుంది. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ బృందం దుబాయ్కి చేరుకుంది. ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడుల ఆకర్షణ ప్రధాన లక్ష్యంగా దుబాయ్లో మంత్రి పర్యటిస్తున్నారు. ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో విశాఖలో జరిగే భాగస్వామ్య సదస్సుకు పారిశ్రామికవేత్తలను ఆయన ఆహ్వానించనున్నారు. మొదటి రోజు ప్రముఖ రియాలిటీ సంస్థ Sobha group director Joshna Hegde, health care సంస్థ ఆస్టర్ గ్రూపు ప్రతినిధులతో భేటీ కానున్నారని తెలిపారు. అనంతరం K E F holdings chairman Faisal, Burjeel holdings ప్రతినిధులతో విడివిడిగా మంత్రి భేటీ అవనున్నారు. Dubai Indian consulate general Satish శివంతో మంత్రి బృందం ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. ప్రధానంగా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఉన్న అవకాశాలు, ప్రభుత్వ పాలసీలను వారికి వివరించనున్నట్లు మంత్రి నారాయణ పేర్కొన్నారు.
అరగంటలోనే కంటి అద్దాలు ఇచ్చేలా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మహోన్నత కార్యక్రమానికి శ్రీకారం చుట్టడంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రజలకు సేవ చేసేందుకు వీపీఆర్ నేత్ర కార్యక్రమాన్ని రామాపురంలో లాంఛనంగా ప్రారంభించారు. నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం రామాపురం గ్రామంలో వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వీపీఆర్ నేత్ర కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తో కలిసి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి దంపతులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. గ్రామానికి చేరుకున్న వేమిరెడ్డి దంపతులకు ఎమ్మెల్యే కాకర్లకి గ్రామస్తులు, నాయకులు భారీ గజమాలతో స్వాగతం పలికారు. అనంతరం సభా ప్రాంగణం వద్ద ఏర్పాటు చేసిన వీపీఆర్ నేత్ర బస్సును రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కంటి చూపు సరిగా లేని పలువురికి వైద్య సిబ్బంది కంటి పరీక్షలు చేసి అక్కడికక్కడే కంటి అద్దాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, మాజీ Z P chairman Chanchalababu Yadav, deputy mayor Roop Kumar Yadav, Kethamreddy Vinod Reddy, Z P T C సభ్యులు నాగేంద్ర, స్థానిక నాయకులు చంద్ర మధుసూదన్ రావు, ఇతర నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉదయగిరి నియోజకవర్గం పట్ల మక్కువ చూపెట్టడం, ఆత్మీయంగా ఉంటారు, జనాలతో అనుబంధం ఉంది నాకు, ఇక్కడ ప్రజలతో అనుభవం ఉంది నాకు. తర్వాత విపిఆర్ గారి నేపథ్యం అవ్వచ్చు, నా నేపథ్యం అవ్వచ్చు, రాజకీయాల్లోకి సంపాదించుకోవడానికి వచ్చిన వాళ్ళం కాదు ఇద్దరం కూడా. మేము సంపాదించుకున్న తర్వాత రాజకీయాల్లోకి వచ్చి ప్రజాసేవ చేస్తున్నాం. నేనంటే ఒక మూడేళ్ల క్రితం అమెరికా నుంచి ఇక్కడికి వచ్చాను. విపిఆర్ గారు అయితే దాదాపుగా గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకముందు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు విపిఆర్ ఫౌండేషన్ నుంచి. ఏ రోజున కూడా రాజకీయంగా మనకు బెనిఫిట్ కావాలనే ఉద్దేశంతో ఆ ఏ రోజున కూడా ఆయన ఆలోచించలేదు. ఆయన కానీ నేను కానీ మాకు రాజకీయం ఉన్నా లేకపోయినా కూడా మేము సేవ చేసిన పరిస్థితి ఉంది.
అపోలో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వెంకటాచలం వైసీపీ నేత బదనాపురి గోపాల్ ని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శించారు. అతనికి మెరుగైన వైద్యం అందించాలని ఆయన డాక్టర్స్ ని కోరారు. దాడికి పాల్పడిన వారిని వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని పోలీసుల్ని డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కేంద్రంలో వైసీపీ రాష్ట్ర S T cell joint secretary Badanapuri గోపాల్పై కొందరు కత్తులతో దాడికి పాల్పడిన విషయం తెలిసిందే. వెంటనే కుటుంబ సభ్యులు అతన్ని నెల్లూరులోని అపోలో హాస్పిటల్కు తరలించి చికిత్స చేయిస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మండల వైసీపీ నాయకులతో కలిసి అపోలో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బదనాపురి గోపాల్ను పరామర్శించారు. వైద్యులతో మాట్లాడి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో అడిగి తెలుసుకున్నారు. అతనికి మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లను కాకాని కోరారు. ఈ సందర్భంగా కాకాని గోవర్ధన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ గోపాల్పై దాడికి పాల్పడిన వారిని వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలన్నారు. జిల్లా ఎస్పీ ఈ కేసును పారదర్శకంగా విచారించి బాధిత కుటుంబానికి న్యాయం జరిగేలా చూడాలని కోరారు. లేని పక్షంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ న్యాయ పోరాటానికి దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
గోపాల్ అనేటువంటి వ్యక్తి నాకు సొంత తమ్ముడు లాంటి వాడు. గోపాల్ అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడు. అటువంటి వ్యక్తికి జరిగినటువంటి దాడి మీద పోలీసులు కానీ లేదా నిందితులు కానీ ఎవరినైనా మీరు తప్పించాలనేటువంటి ప్రయత్నం చేస్తే నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఎవరైతే నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు రేపు కటకటాల పాలవుతారో దానితో పాటు రక్షించడానికి పూనుకున్నటువంటి పోలీసు అధికారులు ఎవరన్నా ఉన్నా సరే దీని వెనక ఎవరిని విడిచిపెట్టడం ఉండదు. వాళ్ళతో పాటు వీళ్ళు కూడా జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. ఎప్పటికైనా పోలీసు అధికారులు దీని మీద ఎవరైతే దోషులు ఉన్నారో, ఎవరైతే దీనికి కారకులు అయ్యారో ఎవరిని కూడా విడిచిపెట్టకుండా వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం. లేని పక్షంలో దీని మీద మరలా రీవిచారణ జరిపించైనా సరే ఈరోజు ఇబ్బంది లేదు. ఆ కుటుంబానికి అన్ని విధాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరం అండదండగా నిలుస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో ఎవరికి ఏ చిన్న సమస్య వచ్చినా సరే జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ అందరం స్పందిస్తామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
మోంతా తుఫాను పరిహారంలో ఇరవై మూడు గిరిజన కుటుంబాలకు న్యాయం జరిగిందని కావలి ఆర్డీఓ వంశీకృష్ణకు బీజేపీ నేతలు ఫిర్యాదు చేశారు. ప్రభుత్వం వెంటనే వరద బాధితులను ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు. కావలి పట్టణంలో బీజేపీ నేతలు జనతా వారధి కార్యక్రమం చేపట్టారు. రెవెన్యూ డివిజనల్, మండల రెవెన్యూ కార్యాలయాల వద్దకు వచ్చే అర్జీదారుల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. బీజేపీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో కావలి ఆర్డీఓకు సమస్యలు విన్నవించారు. మోంతా తుఫాను పరిహారం విషయంలో బుడంగుంటలోని ఇరవై మూడు గిరిజన కుటుంబాలకు న్యాయం జరిగిందని ఆర్డీఓ వంశీకృష్ణకు ఫిర్యాదు చేశారు. స్థానిక సర్వే సిబ్బంది వారి పేర్లు నమోదు చేయలేదని తెలిపారు. అదేవిధంగా అక్కడి గిరిజన కుటుంబాలకు శాశ్వత నివాసాలు కట్టించాలని కోరారు. ఈ కార్యక్రమంలో telecom advisory committee Kavali director Kuttuboina Brahmanandam, B J P పట్టణ అధ్యక్షుడు మంద కిరణ్లు పాల్గొన్నారు. అదేవిధంగా బీజేపీ సీనియర్ నాయకులు కందుకూరు సత్యనారాయణ, సివిసి సత్యం ఆధ్వర్యంలో కావలి మండల రెవెన్యూ కార్యాలయంలో జనతా వారధి కార్యక్రమంలో పాల్గొన్నారు. పలు సమస్యలు తహసీల్దార్ శ్రావణ్ కుమార్ దృష్టికి తీసుకెళ్లారు.
మెంతా తుఫాన్ రావడం జరిగింది. మెంతా తుఫాన్లో అధికారులందరూ కూడా చాలా యాక్టివ్గా పనిచేశారు. అయినా కూడా అక్కడ స్థానిక కొంతమంది అధికారులు రాసిన తప్పిదంలో ఇరవై మూడు కుటుంబాల గిరిజనులకి ఎలాంటి పరిహారం రాలేదు అని వాళ్ళు మా దగ్గరికి రావడం జరిగింది. మేము వాళ్ళని తీసుకొని ఈరోజు ఆర్డీఓ గారి దృష్టికి తీసుకొచ్చాము. ఆర్డీఓ గారు వెంటనే పరిష్కరిస్తామని చెప్పాడు. ఈ విషయాన్ని మేము ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. ఈ గిరిజనులకు జరిగిన అన్యాయం అంటే ఆ పరిహారం కోసం మేము కూడా కృషి చేస్తాం.
నెల్లూరు గణేష్ ఘాట్ వద్ద జరుగుతున్న మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమ ఏర్పాట్లను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి పరిశీలించారు. భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయాలని కార్తీక దీపోత్సవ సమితి సభ్యులు, అధికారులకు ఆయన సూచనలు చేశారు. నవంబర్ ఐదున అత్యంత వైభవంగా కార్తీక మహాదీపోత్సవాన్ని నిర్వహిస్తున్నామని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని గణేష్ ఘాట్ వద్ద మహాకార్తీక దీపోత్సవ ఏర్పాట్లను ఆయన టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, సింహపురి కార్తీక దీపోత్సవ సమితి సభ్యులతో కలిసి పరిశీలించారు. అధికారులు, నాయకులకి ఆయన పలు సూచనలు, సలహాలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి మీడియాతో మాట్లాడుతూ సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో జరిగే కార్తీక మహాదీపోత్సవానికి స్థానిక శాసనసభ్యుడిగా తన సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలిపారు. ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు మహిళలతో శోభయాత్ర జరుగుతుందని, ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులతో విచ్చేసి మహాకార్తీక దీపోత్సవంలో పాల్గొని పరమేశ్వరుడి ఆశీర్వాదాలు అందుకోవాలని ఆయన కోరారు. సాయంత్రం ఆరు గంటలకు హరిద్వార్ నుంచి వచ్చిన పురోహితులతో గంగాహారతి ఇవ్వడం జరుగుతుందన్నారు. సమితి ఆధ్వర్యంలో అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేసుకుంటూ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ కువ్వాకొల్లు విజయలక్ష్మి, సింహపురి కార్తీక దీపోత్సవ సమితి అధ్యక్షురాలు వెన్నెల, ప్రధాన కార్యదర్శి మల్లిక, ఉపాధ్యక్షురాలు జయప్రదమ్మ, కార్యనిర్వాహక అధ్యక్షుడు కోడూరు జయరాం, ఏవీఆర్ మోహన్ రావు, రఘునాథరాజు, జనార్దన్ రాజు, మండ్ల ఈశ్వరయ్య, విజయకుమార్, పాలయ్య, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్షుడు ఉచ్చూరు సురేష్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాలే కాకుండా నెల్లూరు జిల్లాలో కార్తీక మాసం సందర్భంగా భక్తి శ్రద్ధలతో నిష్ఠాగరిష్టలతో పూజలు చేస్తున్న భక్తులందరూ కూడా ఐదో తేదీ సాయంకాలం ఐదు గంటలకి గణేష్ ఘాట్కి విచ్చేసి ఈ యొక్క సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని ఆ యొక్క మహిళల శోభాయాత్ర, ఆ గంగాహారతి, ఆ యొక్క శివాకృతి చూడచక్కని కార్యక్రమం, అదేవిధంగా ఇతరత్ర కార్యక్రమాలు కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలు అనేక రకాలుగా ఉంటాయి. వాటన్నిటిని వాళ్ళు వివరిస్తారు. అందరూ పాల్గొవాలని చెప్పని కోరుకుంటూ స్థానిక శాసనసభ్యుడిగా అందరి వారి అందరి ఆలోచనలు ఆకాంక్షలు అనుగుణంగా నా వంతుగా నా శక్తి తగ్గట్టు ఈ కార్యక్రమానికి ఎప్పటిలాగే ఈ సంవత్సరం కూడా పూర్తిగా అండగా నిలుస్తానని చెప్పని మాట ఇస్తున్నాను.
నెల్లూరు కలెక్టరేట్ లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్ హిమాంశు శుక్లా పాల్గొని ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. గ్రీవెన్స్ కి ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి సత్వరమే పరిష్కారం చూపాలని ఆయన అధికారుల్ని ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే వినతుల పరిష్కారంలో అలసత్వం వహించవద్దని అధికారులకి కలెక్టర్ హిమాంశు శుక్లా ఆదేశించారు. నెల్లూరు జిల్లా కలెక్టరేట్ తిక్కన ప్రాంగణంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆయన అధికారులతో కలిసి పాల్గొని జిల్లాలలోని నలుమూలల నుంచి వివిధ సమస్యలపై వచ్చిన ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. గ్రీవెన్స్ కి వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి సత్వరమే న్యాయం జరిగేలా చూడాలని కలెక్టర్ అధికారులకి సూచించారు. ముఖ్యంగా వేదికకు అర్జీలు రిపీట్ కాకుండా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు J C Mogili Venkateswarlu, D R O Vijay Kumar, Z P C E O Mohan Rao, D P O Sridhar Reddy, DWAMA P D గంగాభవానీలు పాల్గొని ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా పోలీసు కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అర్జీదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. దీంతో కార్యాలయం కిటకిటలాడింది. బాధితుల నుంచి ఎస్పీ అజితా వేజెండ్ల వినతులు స్వీకరించారు. ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి త్వరితగతిన న్యాయం జరిగేలా చూడాలని ఆమె అధికారుల్ని ఆదేశించారు. నెల్లూరు జిల్లా పోలీసు కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికను ఎస్పీ అజితా వేజెండ్ల నిర్వహించారు. వేదికకు జిల్లాల నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో బాధితులు తరలివచ్చారు. దీంతో పోలీసు కార్యాలయం అర్జీదారులతో కిటకిటలాడింది. ఈ సందర్భంగా S P, additional S P C H Soujanya, డీఎస్పీలతో కలిసి బాధితుల నుంచి వినతులు స్వీకరించారు. అమ్మా తమకు న్యాయం చేయండమ్మా అంటూ ఎస్పీ ఎదుట బాధితులు గోడు వెలబోసుకున్నారు. గ్రీవెన్స్ కి వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి సత్వరమే న్యాయం జరిగేలా చూడాలని అధికారుల్ని ఎస్పీ ఆదేశించారు. ప్రజా ఫిర్యాదుల పట్ల అలసత్వం ఉండరాదని, ప్రజలతో జవాబుదారీగా వ్యవహరించి పిటిషన్లను పరిష్కరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పోలీసులు, సిబ్బంది పాల్గొన్నారు. నెల్లూరులో కోళ్ల వ్యర్థాల మాఫియా రోజురోజుకి రెచ్చిపోతోంది. చెన్నై, బెంగళూరుల నుంచి నెల్లూరుకి దిగుమతి చేస్తూ పెద్ద మొత్తంలో దోచుకుంటున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. కోళ్ల వ్యర్థాల మాఫియా రెచ్చిపోతుంది. ఇతర రాష్ట్రాల నుంచి సేకరించిన వ్యర్థాలను అక్రమ మార్గాన నెల్లూరుకి తీసుకొచ్చి చేపలు, రొయ్యల చెరువుల నిర్వాహకులకు విక్రయిస్తూ అడ్డంగా దోచేస్తున్నారు. ఈ వ్యర్థాల వల్ల అనారోగ్యంతో పాటు పొల్యూషన్ ఉత్పన్నమవుతుండటంతో దీనిపై సర్వత్రా విమర్శలొస్తున్నాయి. ఎక్కువగా సర్వేపల్లి, నెల్లూరు రూరల్, కోవూరు, కావలి నియోజకవర్గాల్లోని కొన్ని ప్రాంతాల్లో చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఎక్కువగా ఉన్నాయి. వీటి నిర్వాహకులు, రైతులు తక్కువ ధరకు వస్తుండటంతో చెన్నై, బెంగళూరుల నుంచి చికెన్ వ్యర్థాల మాఫియా నెల్లూరుకి తీసుకొచ్చి చేపల గుంటల రైతులకు విక్రయిస్తున్నారు. ఇలా నాయుడుపేట, వెంకటగిరి, గూడూరు, నెల్లూరు, బుచ్చిరెడ్డిపాలెం, పొదలకూర్లలో కొందరు వ్యక్తులు ఇదే వృత్తిగా చేసుకుని కోళ్ల వ్యర్థాలను తీసుకొచ్చి వాతావరణాన్ని కలుషితం చేయడంతో పాటు చేపల గుంతల చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో నీరు సైతం కలుషితమై ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. తడ ఇంటిగ్రేటెడ్ చెక్పోస్టు నుంచి కావలి చెక్పోస్టు వరకు హైవేలోని పోలీస్ స్టేషన్లకు నెలమామూలు ఇస్తూ రాజమార్గాన ప్రతి వారం వేలాది టన్నుల వ్యర్థాలను తీసుకొచ్చి నెల్లూరును కలుషితం చేస్తున్నారు. ఈ విషయంలో అనేక ఫిర్యాదులు వస్తుండటంతో కొందరు ఎమ్మెల్యేలు, అధికారులు తమ నియోజకవర్గ పరిధిలో కోళ్ల వ్యర్థాలు రాకూడదని హుకుం సైతం జారీ చేశారు. వారిలో కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ముందు వరుసలో ఉన్నారు. అయినా ఈ చికెన్ మాఫియా హైవే నుంచి సులువుగా దొంగ మార్గాల్లో ప్రవేశిస్తూనే ఉన్నాయి. కోవూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని పడుగుపాడు వద్ద కోవూరు పోలీసులు దాడులు చేసి కోళ్ల వ్యర్థాల వాహనాలు సీజ్ చేశారు. వాటిని స్టేషన్కు తరలించి కేసులు నమోదు చేసి అనంతరం మత్స్యశాఖ అధికారుల సమక్షంలో పెన్నా నది వద్దకు తీసుకువెళ్లి పూడ్చిపెట్టారు. మత్స్యశాఖ అధికారులు, పోలీసులు సమన్వయంతో ఎంత కట్టడి చేసినా రాత్రి వేళల్లో కుళ్లిన కోళ్ల వ్యర్థాలను తరలిస్తూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు ఆ వాహనాలను సీజ్ చేసి వారిపై కేసు నమోదు చేస్తున్నా ఎవరు ఎన్ని చెప్పినా మేము ఆపేది లేదంటూ కోళ్ల వ్యర్థాలను తరలిస్తున్నారు. అన్ని రైతు సేవా కేంద్రాల్లో రైతులకు వరి విత్తనాలు అందుబాటులో ఉన్నాయని కావలి మండల వ్యవసాయ అధికారిని లలిత తెలిపారు. రబీ సాగుపై ఆమె N3 news తో ప్రత్యేకంగా మాట్లాడుతూ రైతులకు పలు సూచనలు, సలహాలు చేశారు. రబీ సాగుకు సిద్ధమవుతున్న రైతాంగానికి రాయితీపై వరి విత్తనాలు అన్ని రైతు సేవా కేంద్రాల్లో సిద్ధంగా ఉంచినట్లు కావలి మండల వ్యవసాయ అధికారిని లలిత తెలిపారు. ఆమె N3 news ద్వారా రైతులకు పలు సూచనలు చేశారు. రాయితీపై పదహారు ముప్పై ఎనిమిది, ఆర్ఎన్ఆర్ నూట యాభై నలభై ఎనిమిది రకాల వరి విత్తనాలు అందించనున్నట్లు చెప్పారు. ఈ విత్తనాలను నవంబర్ పదిహేను తర్వాత నార్లుగా పోసుకోవాలని తెలిపారు. రైతులు ఎక్కడా వరి విత్తనాలు కొనుగోలు చేసినా రసీదు ఖచ్చితంగా తీసుకోవాలన్నారు. అదేవిధంగా నార్లు పోసుకునే ముందు మొలక శాతం కూడా చూసుకోవాలని చెప్పారు. యూరియా కొరతపై రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని, సాగు చేసే రైతులు రైతు సేవా కేంద్రాల్లో యూరియా పంపిణీ కార్డులు తీసుకోవాలన్నారు. ఈ కార్డుల ద్వారా ఎకరాకు మూడు యూరియా బస్తాలు వంతున అందిస్తారని వ్యవసాయ అధికారిని లలిత పేర్కొన్నారు.
ప్రస్తుతము రైతాంగం అంతా కూడా మొంథా మొంథా తుఫాన్ వల్ల వరదలతోటి ఆ నీరన్ని నీరులో నీటితోటి పొలాలన్నీ నిండిపోయి ఉన్నాయి. ఈ మనకి రబీ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మేము రైతులకి అవసరమయ్యేటటువంటి విత్తనాలను K N M one six three eight కానీ, లేకపోతే మన R N R one five zero four eight కానీ, ఈ రెండు రకాలని రైతులకి అందుబాటులో ఉంచడం కోసం తెప్పించడం జరుగుతుంది. ప్రస్తుతం అన్ని రైతు సేవా కేంద్రంలో K N M one six three eight విత్తనాలు రాయితీ కింద అందుబాటులో ఉన్నాయి. రైతులకు మేము చెప్పేది ఏంటంటే ఈ రెండు రకాలను కూడా ఇవి స్వల్పకాలిక రకాలు, నూట ఇరవై ఐదు రోజు పంటలు కాబట్టి నవంబర్ పదిహేను పైన వీటిని నార్లు పోసుకుంటే మంచిదని తెలియజేస్తున్నాము. అలాగే ఈ ప్రతి ఒక్కళ్ళు కూడా రైతులు మన రైతు సేవా కేంద్రంలో కానీ లేదంటే ప్రైవేట్గా అంటే మన దుకాణాల్లో తెచ్చుకోవడం అలవాటు ఉంటుంది. వీళ్ళందరూ కూడా రైతులు ఎవరికైతే లైసెన్స్ ఉన్నటువంటి ఆథరైజ్డ్ డీలర్ దగ్గరే మనం విత్తనాలు కొనుగోలు చేయాలి. కొనుగోలు చేసేటప్పుడు ప్రతి తప్పనిసరిగా బిల్లు పొంది దా బిల్లు తీసుకోవడం అనేది అలవాటు చేసుకోవాలి.
కార్తీక పౌర్ణమి రోజున భక్తులకి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ అధికారులు అన్ని చర్యలు చేపట్టాలని సంఘం సీఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్లు సూచించారు. సంగంలోని సంగమేశ్వర ఆలయంలో కార్తీక పౌర్ణమి ఏర్పాట్లను వారు పర్యవేక్షించారు. నెల్లూరు జిల్లా సంగం సంగమేశ్వర స్వామి ఆలయంలో ఐదవ తేదీన జరగనున్న కార్తీక పౌర్ణమి వేడుకల నేపథ్యంలో సీఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్లు ఆలయాన్ని ముందుగానే సందర్శించారు. ముందుగా కార్తీక సోమవారం సందర్భంగా స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. అనంతరం ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఆలయంలో భక్తుల భద్రత కోసం తీసుకున్న చర్యలపై ఆలయ ఈవో రఘురామయ్యతో సుదీర్ఘంగా చర్చించారు. భద్రతాపరమైన అంశాలపై పలు సూచనలు చేశారు. ముఖ్యంగా భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన క్యూ లైన్లను ఆయన స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా సీఐ వేమారెడ్డి మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి రోజున ప్రముఖ ఆలయాల్లో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తుగా అన్ని జాగ్రత్తా చర్యలు చేపడుతున్నామని స్పష్టం చేశారు. భక్తులకు ఆయన ప్రత్యేక విజ్ఞప్తి చేశారు. ఆలయాలలో రద్దీ ఉన్న సమయంలో భక్తులు సమయపాలన పాటించి పోలీసు సిబ్బందికి సహకరించి తోపులాటలు లేకుండా నిదానంగా ప్రశాంతంగా స్వామి అమ్మవార్లను దర్శించుకోవాలని కోరారు. అదేవిధంగా చేజర్ల మండలంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన కోటి తీర్థంలో కూడా గట్టి బందోబస్తు ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు గోపాలకృష్ణమూర్తి, రఘుస్వామి పాల్గొన్నారు.
రేపు జరగబోయేటటువంటి కార్తీక పౌర్ణమికి సందర్భంగా బందోబస్తు గురించి ఈరోజు సంగం శివాలయంలో సంగం ఎస్ఐ గారు మరియు సంగం టెంపుల్ ఈవో గారు మరియు పూజారు మరియు ఇతర పెద్దలతోటి ఈరోజు ఇక్కడ రేపు బందోబస్తు గురించి మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ బందోబస్తులో ఆ పక్కన పరమటి పక్కన ఎక్కువ ఇంకో కొంచెం ఎక్కువగా క్యూ మెయింటైన్ చేయమని చెప్పి ఈవో గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫైర్ టెండర్స్ కావాలని చెప్పి చెప్పి వాళ్ళకి అడ్రస్ లెటర్ అడ్రస్ చేయడం జరిగింది. భక్తులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే మీ అందరూ కూడా దేవాలయానికి వస్తూ ఉన్నారు. దేవాలయానికి వచ్చిన తర్వాత ఒక నిమిషము లేదు ఒక ఇరవై నిమిషాలు అర్ధగంట లేట్ అవ్వచ్చు కా లోపల ఉన్నటువంటి భక్తులు బయటికి రానందువలన లేదు వాళ్ళు పూజ చేసుకున్నందువలన. అందుకని ప్యానిక్ గురి కాకుండా ఓపికగా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి అమ్మవారి కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరటమైంది. భక్తులందరూ కూడా ఓపికగా ఉండమని చెప్పి చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఏదేమైనా అవసరం ఉన్నా కానీ పక్కనే మన ఎస్ఐ గారు ఉంటారు, మేము ఉంటాం, సిబ్బంది ఉన్నారు, ఈవో గారు ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు. అవసరాన్ని బట్టి వాళ్ళ యొక్క సేవలు ఉపయోగించుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా సర్కిల్ పరిధిలో ఇంకొక ఇంపార్టెంట్ టెంపుల్ కోటితీర్థం శివాలయం ఉంది. అక్కడ కూడా సంబంధిత ఎస్ఐ గారితో ఇదే విధంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
కావలిపట్టణం జడ్పీ బాయ్స్ ఉన్నత పాఠశాల ఆవరణలో జరిగిన క్రీడా పోటీలు హోరాహోరీగా జరిగాయి. డివిజన్లోని పన్నెండు మండలాల నుంచి క్రీడాకారులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
కావలిపట్టణం జెడ్పీ బాయ్స్ ఉన్నత పాఠశాల ఆవరణలో సోమవారం School Games Federation of India ఆధ్వర్యంలో క్రీడాకారుల సెలక్షన్ జరిగింది. ఇందుకోసం కావలి డివిజన్లోని పన్నెండు మండలాల నుంచి సుమారు ఆరు వందల మంది క్రీడా విద్యార్థులు హాజరయ్యారు. అండర్ ఫోర్టీన్, సెవెంటీన్ సంవత్సరాల విభాగంలో అథ్లెటిక్స్, ఖోఖో, కబడ్డీ పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో విద్యార్థులు హోరాహోరీగా తలపడ్డారు. ఈ సందర్భంగా Kavali Z P boys physical director Chiranjeevi N three news తో మాట్లాడారు. ఇక్కడ నిర్వహించిన క్రీడల్లో ప్రతిభ చూపిన వారిని జిల్లా పోటీలకు, అక్కడ ప్రతిభ చూపిన క్రీడాకారులను రాష్ట్ర స్థాయికి ఎంపిక చేయడం జరుగుతుందని చెప్పారు. క్రీడలను ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కృషి చేస్తున్నట్లు తెలిపారు. విద్యాశాఖ కమిషనర్ ఆదేశాల మేరకు క్రీడలకు హాజరయ్యే విద్యార్థులకు అన్ని సదుపాయాలు, సౌకర్యాలు ప్రభుత్వమే కల్పిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఉప విద్యాశాఖ అధికారి హరిప్రసాద్, ఎంఈఓలు గోవిందయ్య, వెంకట సుబ్బయ్య, పాఠశాలల వ్యాయామ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మండల కోఆర్డినేటర్స్ మనవి, అల్లూరు మండలం అథ్లెట్స్ ఉన్నారా? కొన్ని మండలాలు అక్కడ రన్స్ జరుగుతున్నాయి. గర్ల్స్ ఎవరైనా ఉంటే అక్కడికి వెళ్ళండి అమ్మా, స్టార్ట్ అయింది. అథ్లెట్స్ ఎవరు కూడా ఈ కాంపౌండ్ లో ఉండొద్దు. అథ్లెట్స్ ఎవరు కూడా, గర్ల్స్ అథ్లెట్స్ ఎవరు కూడా ఈ కాంపౌండ్ లో ఉండొద్దు. మండల కోఆర్డినేటర్స్కి వ్యాయామోపాధ్యాయులు చెక్ చేసుకొని మీ పిల్లలు ఎవరైనా ఉంటే.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రామాపురంలో లాంఛనంగా ప్రారంభమైన వీపీఆర్ నేత్ర హర్షం వ్యక్తం చేసిన ప్రజలు. వైసీపీ నేత గోపాల్ని పరామర్శించిన జిల్లా అధ్యక్షుడు కాకాని దాడికి పాల్పడిన వారిని అరెస్టు చేయాలని డిమాండ్. మహాకార్తీక దీపోత్సవ ఏర్పాట్లను పరిశీలించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని సూచన. అర్జీదారులతో కిక్కిరిసిన నెల్లూరు ఎస్పీ గ్రీవెన్స్, బాధితుల నుంచి వినతులు స్వీకరించిన ఎస్పీ అజితా వేజెండ్ల. నెల్లూరులో రెచ్చిపోతున్న కోళ్ల వ్యర్థాల మాఫియా, నిద్రమత్తులో అధికార యంత్రాంగం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.